అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరి ముగ్గురు మహిళామణులు? గీత, దీపిక, లావణ్య. ఈ ముగ్గురు మహాయోధానుయోధులైన పవన్, బాలకృష్ణ, లోకేష్ని తన నియోజకవర్గము దాటి బయట పోనీకుండా చేసినారు. అబ్బా, వీళ్ళు ఎంత గొప్ప మహిళామణులు. వంగా గీత పవన్ కళ్యాణ్ అతను పిఠాపురంలో తాను గెలిస్తే చాలని అది దాటిపోయేదానికి భయపడి అక్కడక్కడే తిరుగుతా ఉన్నాడు. అదేవిధంగా హిందూపూర్లో దీపిక బాలకృష్ణ ఇప్పటి వరకు రెండుసార్లు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినాడు. అంతకు ముందు ఎనభై ఐదు నుంచి కూడా ఇంతవరకు తెలుగుదేశమే హిందూపూర్లో గెలుస్తా వస్తూ ఉంది. అయినా కూడా బాలకృష్ణ ఇంకొక చోటికి పోలేక, ఎక్కడా మీటింగులు పెట్టలేక అక్కడక్కడే తను గెలిస్తే చాలు అని హిందూపూర్లోనే తిరుగుతా ఉన్నాడు. ఆమె బాలకృష్ణని ఈ విధంగా కట్టడి చేసింది. అదే విధముగా లావణ్య, మురుగుడు లావణ్య మన లోకేష్ గారిని మంగళగిరి దాటి బయట అడుగు పెట్టనీయకుండా అక్కడక్కడే తిరిగి అక్కడక్కడే తిరిగి అక్కడక్కడే తిరిగి అందరినీ కలిసి ఓట్లు అడుగు ఓట్లు అడిగి అసలు ఇప్పటికీ కూడా అతనికి మనం గెలుస్తామా లేదా అని భయంతోనే ఉండాడు. ఈ విధముగా ఈ ముగ్గురు మహిళామణులు, ముగ్గురు యోధాను యోధులైన రాజకీయ నాయకులను కట్టడి చేసి ఉన్నారు. చివరికి వీరు బయట గాని తిరుగుంటే ఈ ముగ్గురు కనీసం ముగ్గురికి ఇంకొక మూడు నాలుగు నియోజకవర్గాలన్నా వీళ్ళ వల్ల గెలిచి ఉండేదేమో. ఆ అవకాశమే లేకుండా చేసినారు ఈ ముగ్గురు మహిళామణులు. వీళ్ళు చాలా గ్రేట్. అందుకే ఇప్పుడు మహిళలదే పై చేయి. Thank you. Please subscribe.